ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు భగవద్భక్తులందరికీ కూడా ugadi క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాము. అశ్విని నక్షత్రము 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రము 1 2 3 4 పాదములు, కృత్తికా నక్షత్రము 1వ పాదము మేషరాశిలోకి వర్తిస్తాయి. మేషరాశి వారి యొక్క ఆదాయము 8, వ్యయము 14గా ఉన్నది. రాజపూజము 4, అవమానము 3గా ఉన్నది. అదేవిధంగా మేషరాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించగా భాగ్య వ్యాధిపతి అయినటువంటి గురుడు ధనస్థానందుండుట, అదేవిధంగా శని 11వ ఇంట బలీయంగా ఉన్నాడు. రాహుకేతువులు వ్యయ షష్టమ స్థానములందు ఉన్నందువల్ల అన్ని విధములుగా యోచన చేయగా ఏ రకమైన జీవనము చేయవారికైనా కూడా ధనదాయము బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చును. తమ అమూల్యమైనటువంటి కార్యముల పట్ల విజయము, వ్యవహార నిపుణత, యోచనాశక్తి, శత్రుమూలకంగా కొన్ని అనర్థములు, సంవత్సర ప్రారంభంలో జరిగిన వ్యవహారములు అన్నీ కూడా పరిష్కారమునకు వస్తాయి. అదేవిధంగా మొదటి నెల కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ హోదా గౌరవం కలిగినటువంటి వ్యక్తులను పరిచయం చేసుకోవడం వలన గృహ జీవితానందము మంచి ప్రోత్సాహము కలుగును. ఏదో విధంగా ధనము చేతికి అందే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఎటువంటి లోటుపాట్లు కలగవనే చెప్పుకోవచ్చు. ఎంత ఆదాయము వచ్చినా కూడా కొన్ని సందర్భాల్లో మంచి నీళ్ళ వలె ఖర్చు చేస్తూనే ఉంటారు. చేతిలో సొమ్ము నిలుపుకొనరు. అదేవిధంగా రుణాలు కూడా కొన్ని సందర్భాల్లో చేయవలసి వస్తూ ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. ఆప్త బంధుమిత్రుల మరణాలు కొంత బాధ కలిగించును. కొన్ని సందర్భాల్లో కర్మలు కూడా చేయవలసి వస్తూ ఉంటుంది. ఆకస్మికంగా అనుకోకుండా దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తూ ఉంటుంది. ఆరోగ్యము కొద్దిగా బాగానే ఉంటుంది. గతంలో ఉన్న కొన్ని ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. సుఖమైన ఆనందమైన జీవనాన్ని అనుభవిస్తారు.
సంతానం వల్ల సౌఖ్యము, గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా తప్పక జరుగును. స్థలం కొనుట లేదా గృహము కొనుట తప్పక చేస్తారు. గతంలో కొంత ఔన్నత్యమైన జీవితం అనుభవిస్తారు. ప్రభుత్వ సంబంధ కార్యములు రెండవ నెల నుండి పూర్తి చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరము ఉద్యోగులకు శని బలం వలన ప్రమోషన్తో కూడిన బదిలీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోరుకున్న చోట్లకు బదిలీలు జరుగుతాయి. కుటుంబంతో కలిసి ఉంటారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. అదేవిధంగా పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. IT ఉద్యోగులకు అధిక జీతంతో మరో కంపెనీకి మారుతారు. ప్రైవేటు రంగంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు తప్పనిసరిగా ఉద్యోగాలు లభిస్తాయి. గృహ నిర్మాణాలు కూడా కలిసి వస్తాయి. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు శనిబలం వలన చాలా చాలా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే విజయాన్ని పొందగలుగుతారు. ప్రజల్లోనూ అధిష్టాన వర్గములోనూ మంచి పేరు, కీర్తి, ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ఖచ్చితంగా ఏదో ఒక పదవి పొంది అధికారాన్ని అనుభవిస్తారు. ఆర్థికంగా మాత్రము కొన్ని సమస్యలు ఎదుర్కొనక తప్పదు. ఈ సంవత్సరము కళాకారులకు గురుబలం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. టీవీ, సినిమా రంగాల్లో ఉన్నటువంటి దర్శకులు, గాయని గాయకులకు, రచయితలకు, టెక్నీషియన్స్ వారికి నూతన అవకాశాలు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో స్థిరపడగలుగుతారు. ఆదాయం కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రైవేటు, ప్రభుత్వ సంస్థల ద్వారా అవార్డులు, రివార్డులు కూడా పొందగలుగుతారు. ఈ సంవత్సరము వ్యాపారులకు అనుకూలంగానే ఉంటుంది. ఆశించిన లాభాలు పొందగలుగుతారు. నిర్మాణ రంగంలో ఉన్నవారికి విశేష లాభము. కిరాణా, హోటల్స్ మరియు చిరు వ్యాపారులకు మంచి స్థితిగతులు ఉంటాయి. జేంటు వ్యాపారులకు భాగస్వామితో సరైన అవగాహన కలిగి ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూల కాలమనే చెప్పుకోవచ్చు. రైస్ మిల్లర్స్ ప్రభుత్వ నిర్ణయాల వల్ల లాభించును. ఆయిల్ వ్యాపారులకు విశేషంగా లాభిస్తుంది. సరుకులు నిల్వ చేయు వారికి లాభాలే. బంగారము, వెండి వ్యాపారాలకు కూడా చాలా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు కూడా గురుబలం బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. చదువులపైన శ్రద్ధ చక్కగా పెడతారు. ఇతర వ్యాపకములు ఏమీ ఉండవు.
Engineering, medical, ACET, ECET, LAWCET, polytechnical, BEd మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయి వారికి మంచి ర్యాంకులు పొందుతారు. కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లను పొందగలుగుతారు. అదేవిధంగా క్రీడాకారులకు శనిబలం బాగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు 2 పంటలు కూడా బాగా ఫలిస్తాయి. రాహు ప్రభావంచే దిగుబడి కొద్దిగా తగ్గినప్పటికి కూడా పర్వాలేదు. కొన్ని సందర్భాల్లో రుణాలు కూడా చేయవలసి వస్తుంది. గృహంలో శుభకార్యాలు చేస్తారు. చేపలు, రొయ్యల చెరువుల వారికి దిగుబడి తగ్గి మిశ్రమ ఫలితాలుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. పోల్ట్రీ రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గత సంవత్సరం కంటే కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కౌలుదారులకు స్వల్పంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరము స్త్రీలకు విశేషంగా యువకాలమని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా అనుకూలమే. మీ మాటకు విలువ పెరిగిపోతూ ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా మీ మాట ప్రకారమే నడుచుకుంటారు. బంధుమిత్రులు మీ సలహాలను పాటిస్తారు. మీ పేరుతో విలువైనటువంటి వస్తువులు కూడా కొనే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అవగాహన, అన్యోన్యత ఉంటుంది. అదేవిధంగా పుట్టింటి వారి తరపున సూతకములు కొన్ని సందర్భాల్లో కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగములు చేయు స్త్రీలకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు మంచి యోగకాలమనే చెప్పుకోవచ్చు. గురుబలము, శనిబలము చక్కగా ఉన్నది. రాహు వల్ల సూతకములు, పితృ మాతృ సోదర వర్గ అరిష్టములు కొన్ని సందర్భాల్లో కలుగును. జీవితంలో ఔన్నత్యము కలుగును. కార్యలాభాన్ని చేకూరుస్తుంది. 11వ ఇంట రాహువు సంచారం వల్ల మంగళవార నియమాలు పాటించడము చాలా ఉత్తమము. ఆ రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి పంచామృత అభిషేకాలతో స్వామివారికి అభిషేకం చేసుకోండి. అదేవిధంగా రాహుగ్రహానికి జపాలు, హోమాలు చేయించుకున్నట్లయితే నరఘోష నుండి విముక్తులవుతారని చెప్పుకోవచ్చు. శుభం భూయా శ్రీ గురుభ్యో నమః.